Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది నేను ఏ ఉద్యోగం చేస్తే బాగుంటుందండి, లేకపోతే వ్యాపారం కలిసి వస్తుందా, ఉద్యోగం కలిసి వస్తుందా, ఉద్యోగం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది, లేకపోతే వ్యాపారం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది అని అందరినీ అడుగుతూ ఉంటారు, జ్యోతిష్యులను అడుగుతూ ఉంటారు. అయితే చిన్నప్పటి నుంచి కొంతమందికి కొన్ని ఆశలు ఉంటాయన్నమాట. ఈ ఫీల్డ్లోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి, కొంతమందికి ఫారిన్ వెళ్ళాలని ఉంటుంది, కొంతమందికి గవర్నమెంట్ సెక్టార్లో ఉండాలని ఉంటుంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో కూడా డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయి కదా, ఆ ఫీల్డ్స్లో కొంతమంది వాళ్ళు బాగా చదివితే ఐఏఎస్ కానీ ఎంఆర్ఓలు, లేకపోతే ఇంకా పెద్ద పోస్టులు, అసిస్టెంట్ కలెక్టర్లు ఇలాంటివి ఆశిస్తూ ఉంటారు. కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లోనే కొంచెం చిన్న చిన్న పోస్టులు ఆశిస్తూ ఉంటారు. కొంతమంది ఉపాధ్యాయ వృత్తులు కాలేజీల్లోనూ స్కూల్లోనూ ఇలా ఉపాధ్యాయ వృత్తుల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది గవర్నమెంట్ సెక్టార్లో. అలాగే కొంతమంది ప్రైవేట్ సెక్టార్లోనే స్కూ స్కూల్ పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టడం కానీ, ఆ బిజినెస్లో ఎదగడం ఇలా చూస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం వ్యాపారం రెండూ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది వ్యాపారం పిచ్చి విపరీతంగా ఉంటుంది. ఆ వ్యాపారం పిచ్చితోనే ఉన్న డబ్బులన్నీ కూడా పోగొట్టుకుంటారనమాట. వాళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయో, అది ఉద్యోగం చేయడం రావడమో లేకపోతే ఏదైనా స్థలం రావడం వలన కలిసి వచ్చిన డబ్బంతా అనేక వ్యాపారాలు చేసి అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత అనుభవించిన జీవితం అంతా ఒకటైతే ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్న జీవితం అనేది ఒకటనమాట. ఆ జీవితంకి ఈ జీవితానికి చాలా తేడా ఉంటుంది. ఇంకేంటంటే చచ్చిన పాములాగా ఇంకా డబ్బులు అయిపోయి మొత్తం అన్నీ అయిపోయి ఇక ఆ ఐదు వేలకు పదివేలకు ఉద్యోగం చేస్తూ అలా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దీనికి కారణం కూడా మన జాతకంలో మనం చేసే వ్యాపారాలు కరెక్ట్గా మనకు సెట్ అవుతాయా లేదో తెలియకే ఈ పరిస్థితులన్నీ వస్తాయన్నమాట. తప్పకుండా వందకు వంద శాతం జాతకం అనేది నిజం. కానీ దానికి చాలామంది మీకు ఇలా ఇది పనిచేయదు, ఇది పనిచేస్తుంది అని చెప్తున్నారు. కానీ ఒకవేళ నాకు ఇదే కావాలంటే ఏం చేస్తే అది కలిసి వస్తుందో చెప్పేవాడు లేరనమాట. మీకు ఇది పనిచేయదు, లేకపోతే ఇది అవుతుంది, ఇది అవ్వదు, ఇలా చెప్పేయడమే. అంటే రాతని మార్చలేము అనేది అందరి అభిప్రాయం, నేను కూడా అదే చెప్తాను. కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా రాతకు ముడిపెట్టడం కరెక్ట్ కాదనమాట. కొన్ని ఆశలు ఉంటాయి మనకి, ఇందులోనే వెళ్ళాలని ఉంటుంది. అలాంటప్పుడు జ్యోతిష్యంలో కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం, కొన్ని శాంతి పూజలు చేసుకోవడం ద్వారా మనం అనుకున్న గోల్స్ని సాధించే అవకాశం ఉంటుంది. ఇక కొంతమంది అయితే ఇంటి దగ్గరే చిన్న చిన్న ఇలా హౌస్ వైఫ్లు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏదైనా చిన్న చిన్న వ్యాపారం పెట్టుకుని భర్తకి చేదోడుగా వాదోడుగా ఉండాలనుకుంటారు. వాళ్ళందరికీ కూడా అవి కలిసి వస్తాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది? అది జాతకాన్ని విశ్లేషించి ఎలా చూడాలి? మీ జాతకంలో ఏ గ్రహం బలంగా ఉంటే ఎలాంటి వృత్తులు మీకు కలిసి వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక రాహుగ్రహం వచ్చేసరికి ఏ వృత్తి ఉద్యోగాలను సూచిస్తాడు, వేటికి కారకత్వం వహిస్తాడు అనే విషయాన్ని కనుక మనం చూ చూసినట్లయితే రాహుకు తనకు సొంతగా అంటూ ఏముండదన్నమాట. ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహానికి సంబంధించి ఆ వృత్తి ఉద్యోగాల పట్ల విపరీతమైన ఒక యాంగ్జైటీ కలిగిస్తాడు. వాటిలో బాగా సాధించాలి, బాగా పరిగెత్తాలి అనేది కలిగించే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు రాహుమహాదశ నడవడం, లేదంటే రాహు దశమ స్థానానికి అంటే వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన పదో స్థానానికి అధిపతిగా ఉంటే, లేదా పదో స్థానాన్ని చూసినా, లేకపోతే రెండో స్థానానికి, అది కూడా కొంతవరకు వృత్తి ఉద్యోగాలు చూపిస్తారు కాబట్టి రెండు పదకొండు లాభస్థానాలకి రాహు ఈ స్థానాల్లో దృష్టి ఉన్నా, లేదా రాహు ఈ స్థానాల్లో ఉన్నా ఎక్కువ శాతం ఫారిన్ మీద ఇంట్రెస్ట్ అనేది విపరీతంగా ఉంటుంది. ఎలా అయినా సరే ఫారిన్ వెళ్ళాలి. అది కొంతమంది ఇలా బీటెక్, ఎంటెక్, లేకపోతే బీటెక్ అయినాక మాస్టర్స్ చేయడానికి, లేకపోతే డాక్టర్లు అయితే ఎంఎస్ చేయడానికి, ఎండి చేయడానికి వెళ్ళటం ఉంటుంది. కొంతమంది ఇలా వర్క్ చేయడానికి మామూలుగా చదువుకున్న వాళ్ళు ఆ దుబాయ్లని అలా వేరే చోటకెళ్ళి సంపాదించాలి. అంటే ఇక్కడ ఏం చేయలేం మనం, ఇక్కడ ఏమి రాదు, అక్కడికి వెళ్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఆ ఎక్కువ డబ్బులతో ఇక్కడ మనం అనుకున్న డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. ఇక్కడ ఎంత కొట్టుకున్నా సరే మనకి ఐదు వేలు పదివేలు వస్తాయి, ఉపయోగం లేదు అనే ఆలోచన ఉంటుంది. కొంతమందికి అసలు ఏమో నేను మా ఊరు విడిచేయాలను, ఈ రాష్ట్రం విడిచేయాలను, ఇక్కడే చేసుకుంటాను అని కొంతమందికి ఎలా బలంగా ఉంటుందో, రాహు ప్రభావం ఉన్న వాళ్ళకి ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వాళ్ళకి మనసులో డబ్బులు వస్తుంతో పాటు ఫ్రీడమ్ కావాలన్నమాట. ఇక్కడ ఉంటే బాబు ఆపుతున్నాడో, నాన్న ఆపుతున్నాడో, పెళ్ళాం ఆపుతుందో, ఏం చేద్దామన్నా కొన్ని పనులు అవ్వనమాట. రాహు ఏంటంటే ప్రాపంచిక సుఖాలకి అధిపతి అనమాట. అంటే ఏంటంటే సమాజంలో ఏ పనులనైతే కొంత అసహించుకుంటారో, అంటే ఇండియాలోకి వచ్చేసరికి కొన్ని పనులు చేయకూడదు.
కొన్ని చేస్తే అది నిషిద్ధం. అలాంటి వాటిలన్నింటినీ ఫారిన్లో ఓకే అనమాట. ఫారిన్లో అలాంటి పనులన్నీ ఒప్పుకుంటారు. కాబట్టి ఫారిన్ వెళ్ళిపోవాలి, సంపాదన పేరు పెట్టుకుని ఫారిన్ వెళ్ళిపోతారు, ఫారిన్లో ఎంజాయ్ చేయాలి, ఫారిన్లో బాగా ఆస్తులు సంపాదించి ఇండియాలో ఏయో కొనేయాలి. ఇలా ఆస్తులు ఎక్కువ ఉండడం అనేది రాహు ప్రభావం ఉన్న వాళ్ళకి జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఫారిన్ కంపెనీస్తో వర్క్ చేస్తూ ఉంటారన్నమాట కూడా. ఇది కూడా రాహు ప్రభావమే. ఫారిన్ ఎవరు వెళ్ళాలి, ఫారిన్ కంపెనీతో డీలింగ్ పెట్టి పెట్టుకోవచ్చా వద్దా, లేకపోతే ఫారిన్కి సంబంధించిన విషయాల్లో అంటే కొంతమంది మనుషుల్ని పంపుతూ ఉంటారు, అది కలిసి వస్తుందా లేదా, ఇదంతా కూడా జాతక చక్రంలో రాహు బలాన్ని బట్టి చేయాలి. రాహు బలంగా లేకుండా మీరు గనక ఫారిన్ సంబంధించిన విషయాల్లో కనుక వేలు పెట్టినట్లయితే అక్కడ మీకు బెడిసి కొట్టి జైలు పాలవడం, మీ మీద కేసులు పెట్టడం, సరిగ్గా పంపలేదంటడం. ముఖ్యంగా ఫారిన్ పంపే ఏజెంట్లకు తప్పకుండా రాహు బలం ఉండాలి. లేకపోతే ఫారిన్ కంపెనీస్తో వర్క్ చేసే వాళ్ళకు కూడా రాహు బలం ఉండాలి. రాహు బలం ఉంటేనే ఆ కంపెనీలతో వర్క్ చేయాలి తప్ప రాహు బలం లేకపోతే మీరు పెట్టుబడిన పెట్టుబడులన్నీ కూడా అక్కడ బోగస్ కంపెనీలు అయ్యో మీకు పరిచయం అయ్యి డబ్బులన్నీ కూడా పోయే అవకాశం ఉంటుంది, బాగా దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అలాగే ఫారిన్ సెటిల్ అవుదాం, అక్కడ హాయిగా బతుకుదాం అనుకున్న వాళ్ళకు కూడా రాహు యొక్క దృష్టి, రాహు యొక్క బలం ఉంటేనే ఫారిన్ వెళ్ళాలి. లేదంటే అక్కడ ఉద్యోగాలకు కానీ వీసాలకు కానీ విపరీతమైన ఇబ్బందులు రావడం, మళ్ళీ వెనక్కి వచ్చేయడం, అనుకోని పరిస్థితులు జరగడం, ఏ మాత్రం కూడా ఫారిన్ వెళ్ళి సంపాదించింది కన్నా పోగొట్టు పోగొట్టింది ఎక్కువ అవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు విషయంలో బలం ఉంటేనే ఫారిన్ సంబంధించిన విషయాలకు వెళ్ళాలి. ఇక మనకు వచ్చేసరికి మన విషయాలకు వచ్చేసరికి రాహువు శనితో శనిచ్చే ఫలితాలే ఇస్తాడంటాడు. కాబట్టి ఇనుము, అలాగే జైళ్ళు, జైళ్ళలో ఉండే అధికారులు, మేనేజ్మెంటు అంతా కూడా రాహుకు సంబంధించిందే అన్నమాట. కాబట్టి అక్కడ ఉండే జైలరు లేకపోతే సూపర్ సూపరింటెండెంట్ వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళకు కూడా రాహు బలం ఉంటే అవి సమర్థవంతంగా నిర్వహించే అవకాశం ఉంటుంది, అవి కరెక్ట్గా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇనుము ఇనుము సంబంధించిన అన్ని వృత్తి వ్యాపారాల్లో కూడా రాహు ఉపయోగపడతాడు. అయితే రాహువు దొంగతనాలు చేయడం, ఇలా దోపిడీలు చేయడం, డాన్లు, ఎలక్షన్లో మాయలు, సర్వేలు, తిమ్మిని బొమ్మని చేయడం, వెబ్సైట్లలో లేని గొప్పతనాన్ని బాగా చూపించి ఒకళ్ళు హైప్ క్రియేట్ చేయడం, ఇతను గెలవ గెలవగలడు, ఇతనికి ఇక్కడ హైప్ ఉంది, ఇతనే సూపర్ స్టారు, ఇలా అనమాట. హైప్ అనేది క్రియేట్ చేస్తారు అనమాట. ఫేక్ పబ్లిసిటీ అంటే బయటకు జనాలకు మాత్రం నమ్మేసేలాగా అనమాట. ఎవ మన కళ్ళకు గంతలు కట్టగలుగుతారు అనమాట రాహు బలం ఉన్నవాళ్ళు. ఈ వీటిలన్నిటికి కూడా రాహువే కారణం అనమాట. ఇక ఒకవేళ ఇలాంటి వాటిలో దిగాలంటే రాహు బలం చూసి తిరగ దిగాలి, లేదంటే మాత్రం ఎప్పుడైనా సరే జైలు పాలయ్యే అవకాశం ఉంటుంది. జైలు శిక్షకి, జైలుకి వెళ్ళడానికి అన్నిటికి కూడా రాహువే కారణం. అలాగే రాహు కలిసే గ్రహాలను బట్టి వృత్తి ఉద్యోగాలు సెలెక్ట్ చేసుకుంటే, ఒకవేళ పదో స్థానంలో రాహు సంబంధించిన గ్రహం, రాహు లేదా వేరే గ్రహం ఏదైనా ఉంటే మాత్రం జాగ్రత్తగా వృత్తి ఉద్యోగాలను చూస్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఆ వృత్తులు ఎంత కష్టపడినప్పటికీ కూడా వీళ్ళకి గుర్తింపు అనేది ఉండదు. ఏదో చిన్న తప్పు చేయడం వలన పది గంటలు చేసిన వర్క్ అంతా కూడా ఒక్కసారిగా వేస్ట్ అయిపోవడం, శాలరీస్ సరిగ్గా రాకపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా ఇబ్బంది పడేవాళ్ళు రాహుకు సంబంధించిన ఆరాధనలు చేసుకోవాలి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.